మొత్తానికి ఆరోగ్య బీమా అయితే తీసుకొచ్చేస్తున్నారు. కాకపోతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చెబుతున్నది ఏంటి అంటే కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు ఇక ఆరోగ్య బీమా, ఇది ఒక అతిపెద్ద వరం. అయితే ఈ బీమా విషయంలో అంటే బీమా వస్తుందంటే ఆరోగ్యశ్రీ పక్కకి వెళ్ళిపోతుందా, దీనికి క్లారిటీ ఇవ్వాలి. ఆరోగ్యశ్రీ లేకపోతే ఓన్లీ బీమా మీదే ఎంతవరకు వైద్య సౌకర్యాలు ఆరోగ్యశ్రీతో సమానంగా అందుతాయి అనేది. ఎందుకంటే బీమా అనేది ఒక ఇన్సూరెన్స్ కంపెనీ, ఒక థర్డ్ పార్టీ కంపెనీతో ప్రభుత్వం టైఅప్ పెట్టుకుంటుంది. ఈ థర్డ్ పార్టీ కంపెనీలు ఎంతవరకు సకాలంలో వైద్యం అందించడానికి కృషి చేస్తాయి అనేది. వాస్తవానికి ఇప్పుడున్న ఇన్సూరెన్స్లే కనుక చూసుకుంటే ఏదైనా ఒక ఇన్సూరెన్స్ కార్డు మీద, హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు మీద వైద్యం చేయించుకోవాలి అంటే సదరు ఆసుపత్రి ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి మనకు ఉన్న పాలసీ ఆధారంగా ముందు అప్రూవల్ పంపించాలి. అది అప్రూవల్ రావాలి అటు నుంచి, వీళ్ళ ముందు ఎంత అవుతుంది ఆపరేషన్కి సంబంధించి అనే ఒక లిస్ట్ పంపిస్తారు. అది అప్రూవల్ అయిన తర్వాత చికిత్స మొదలు పెడతారు. ఒక్కొక్కసారి రిజెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది ఇన్సూరెన్స్లో. అదే గనక జరిగితే అప్పుడు చాలామంది ఏం చేస్తారు, ప్రైవేట్ ఇన్సూరెన్స్ పెట్టుకున్న వాళ్ళు అది కనుక రిజెక్ట్ అయితే వాళ్ళ సొంత ఖర్చులతో సొంత డబ్బులతో సర్జరీలు కానీ ట్రీట్మెంట్ కానీ చేయించుకుంటారు. కానీ ఇక్కడ ఈ ఆరోగ్య బీమా లాంటి దాని మీద డిపెండ్ అయ్యే వాళ్ళు సొంతంగా పెట్టుకునే స్తోమత ఉండదు. ఒకవేళ అటువంటి సందర్భంలో ఆరోగ్య బీమా నుంచి ఆ ప్రైవేటు సదరు ఇన్సూరెన్స్ కంపెనీలు రిజెక్ట్ చేస్తే మళ్ళీ అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది. కానీ మళ్ళీ అప్పీల్ చేసుకున్నా కనుక రిజెక్ట్ అయితే వాళ్ళ పరిస్థితి ఏంటి? అదే ఆరోగ్యశ్రీలో అయితే అది ఉండదు. ఆరోగ్యశ్రీలో అయితే వాళ్ళకి రెండు లక్షలు ఎంతో లిమిట్ ఉంది మొన్నటి వరకు, తర్వాత ఐదు లక్షలు అన్నారు, పది లక్షలు అన్నారు, ఇరవై లక్షలు అన్నారు. వాళ్ళు చికిత్స అయితే జరిగిపోతుంది, ట్రీట్మెంట్ అయితే జరిగిపోద్ది, తర్వాత ప్రభుత్వం నుంచి ఆ అమౌంట్ వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు. కానీ ఇన్సూరెన్స్ కంపెనీలకే ఇప్పుడు పూర్తిగా బాధ్యతలు అప్పచెప్పేస్తే ఒక రకంగా ప్రభుత్వాన్ని చేతికి మట్టి అంటుకోదు. అది ఆ ఇన్సూరెన్స్ కంపెనీలే చూసుకుంటాయి. ప్రతి కుటుంబానికి ఒక పాలసీ అయితే చేసేస్తారు, ఇరవై ఐదు లక్షల పాలసీ ప్రభుత్వం అయితే చేసేస్తుంది వైట్ రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ. ఇది ఎంతవరకు ఇది వరమా లేపొద్దున అద్భుతంగా అందితే పాతి లక్షలు కనుక ప్రతి డిసీజ్కి కనుక వస్తే చికిత్స జరిగితే వరమే, లేదంటే శాపం.